ఈరోజు మనం చాలా ఫ్రీక్వెంట్గా అండ్ చాలా సందర్భాల్లో ఉపయోగించే ఒక ఇంగ్లీష్ పదం ఎంత తప్పుగా యూజ్ చేస్తున్నామో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ Shrikkanth. మనం వాడే పదాలకు కేవలం ధ్వని మాత్రమే కాదు, వాటి వెనుక ఒక చరిత్ర, ఒక విలువ మరియు ఒక సత్యం దాగి ఉంటాయి. ఉదాహరణకు, మీ వంశవృక్షాన్ని ఎవరైనా ఒక కల్పిత కథ అని పిలిస్తే మీకు ఎలా అనిపిస్తుంది? కొంచెం బాధగా, అసహజంగా అనిపించదు? మన ఉనికి అంతా చనిపోయినట్టు అనిపించదు? దశాబ్దాలుగా మన వేదాలను, పురాణాలను, రామాయణ మహాభారతాల వంటి ఇతిహాసాలను ప్రపంచవ్యాప్తంగా హిందూ మైథాలజీ, హిందూ మైథాలజీ అని పిలుస్తున్నారు. కానీ ఈరోజు మనం ఆ పదం వెనుక ఉన్న లోపాలను, ఆ పదం మన సంస్కృతిని ఎలా తక్కువ చేసి చూపిస్తుందో తెలుసుకుందాం. అసలు ఈ పదాన్ని ఎందుకు వాడకూడదో తెలియాలంటే ముందు దాని అర్థం ఏంటో తెలుసుకోవాలి కదా. మైథాలజీ అంటే తెలుసుకునే ముందు మిత్ అనే పదానికి అర్థం తెలుసుకుందాం. మిత్ అంటే ఎన్నో సంవత్సరాలుగా నమ్మకంలో ఉన్నటువంటి, వాడుకలో ఉన్నటువంటి కల్పిత కథలను మిత్ అని అంటారు. మరి మైథాలజీ అంటే అలాంటి మిత్స్ యొక్క సమూహాన్ని మైథాలజీ అంటారు. మీకు అర్థమవుతుందా? చాలా సంవత్సరాలుగా నమ్ముతున్నారు జనాలు, కానీ అదంతా కల్పితం, కట్టుకథ అని దాని అర్థం. ఎంత దారుణమో చూసారా? మనం ఏదైనా ఒక విషయాన్ని మైథాలజీ అని పిలిచినప్పుడు మన మెదడులో మనకి తెలియకుండానే ఒక ఆలోచన పడిపోతుందంట. అదేంటంటే ఇది నిజం కాదు, కేవలం ఒక కథ మాత్రమే అని మన బ్రెయిన్ ట్యూన్ అవుతుందంట. మన వేదాలను ఇలా పిలవడం వల్ల వాటిలోని వైజ్ఞానిక, ఆధ్యాత్మిక సత్యాలను మనం విమర్శిస్తున్నాం. ఇది మన పూర్వీకుల జ్ఞానాన్ని కేవలం ఒక ఊహగా మార్చేస్తుంది. మరి మైథాలజీ కాకపోతే ఏమని పిలవాలి? వేదాలు సామాన్యమైన పుస్తకాలు కావు. వీటిని అపౌరుషేయాలు అని అంటాం. అంటే ఇవి మనుషులు రాసినవి కావు అని. ప్రాచీన కాలంలో మన మహర్షులు గాఢమైన ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు బ్రహ్మాండం నుండి వినిపించిన పరమ సత్యాలే ఈ వేదాలు. వీటిని మైథాలజీ అని అన్నప్పుడు వాటిలోని గాఢమైన సైన్స్ను మనం తృణీకరించినట్టు అవుతుంది కదా. ఇప్పుడు ఫిజిక్స్ మైథాలజీ అని ఎప్పుడన్నా పిలవడం మీరు విన్నారా ఎవరన్నా? వినరు కదా. ఎందుకంటే అది నిజం, మనకి ప్రూవ్ అయింది అని తెలుసు కాబట్టి. ఇక రామాయణ మహాభారతాలు లాంటి గొప్ప గొప్ప ఇతిహాసాల్ని ఇతిహాసాలు అని ఎందుకంటారో తెలుసా? ఇది హ ఆస అంటే ఇది ఇలాగే జరిగింది అని అర్థం. రామేశ్వరంలోని రామసేతు నుండి సముద్ర గర్భంలో బయటపడిన ద్వారకా నగరం వరకు ప్రతిదీ చారిత్రాత్మక ఆధారాలతో ముడిపడి ఉంది. వీటిని చరిత్రగా గుర్తించడం అంటే కోట్లాది మంది ప్రజల మూలాలని, వారి పూర్వీకుల ఉనికిని గౌరవించడం. వీటిని కథలుగా కొట్టిపారేయడం మన నాగరికతను మనం తక్కువ చేసుకోవడమే అవుతుంది. భాష మనలోని ఆలోచనలు మారుస్తుంది. మనం హిందూ మైథాలజీ అనే పదం బదులు హిందూ హిస్టరీ లేదా హిందూ Scriptures అని వాడడం మొదలుపెట్టినప్పుడు మనం ఒకరిని తక్కువ చేసే ధోరణి నుండి గౌరవించే ధోరణికి మారుతున్నాం. చివరిగా ఒక్క మాట, పదాల ఎంపిక అనేది కేవలం భాషాపరమైన విషయం కాదండోయ్. ఇది మన ధర్మం పట్ల మనకు ఉన్న అవగాహన మరియు గౌరవానికి చిహ్నం. మనం గ్రంథాలు కేవలం చదువుకోవడానికి కాదు, అవి మనల్ని మనం తెలుసుకోవడానికి ఉన్న దిక్సూచులుగా చూడాలి. మనం అది తెలుసుకున్న రోజు ఈ పదాన్ని ఎందుకు ఇన్నాళ్ళు మనం తప్పుగా వాడేమో మనకు అర్థమవుతుంది. మనం ఎంచుకున్న పదాలే మన అవగాహనకు పునాదులు. మైథాలజీని తొలగిద్దాం. Scriptures లేదా హిస్టరీ అనే పదాన్ని ఉపయోగిద్దాం. Remember, not mythology, Hindu scriptures or Hindu history.